Hello everyone, welcome back to Easy English Learning. Learning English is easy if you focus on the right skills. మీరు సరైన నైపుణ్యాలపై దృష్టి పెడితే ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా సులభం. Today I will share ten essential skills to help you master English. ఈరోజు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి పది ముఖ్యమైన స్కిల్స్ను మీకు చెప్పబోతున్నాను. Each skill comes with a practical example, so watch till the end. ప్రతి స్కిల్కు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఉంటుంది కాబట్టి చివరి వరకు తప్పక చూడండి. Let's get started. Number one skill. The skill వచ్చేసి వొకాబులరీ బిల్డింగ్. ప్రతిరోజు కొత్త కొత్త వర్డ్స్ నేర్చుకుని అది సెంటెన్సెస్లో ఎలా యూజ్ చేయాలి అని నేర్చుకుంటే మనకి ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. So for example, essential. Essential is a word. So మనం ఈ ఎసెన్షియల్ అనే వర్డ్ని సెంటెన్స్లో ఎలా వాడతామో చూద్దాం. ఎసెన్షియల్ అంటే అత్యవసరం. So water is essential for life. నీరు అనేది జీవితానికి చాలా అవసరం. సో అని చెప్పడానికి మనం ఎసెన్షియల్ అని వాడతాం. అలాగే improve. So reading books improves vocabulary. Reading books improves vocabulary. పుస్తకాలు చదవడం పద సంపదను మెరుగుపరుస్తుంది. Next, confident. She is confident about her exam. ఆమె తన పరీక్ష గురించి ఆత్మవిశ్వాసంతో ఉంది అని చెప్పడానికి ఇది కాన్ఫిడెంట్ అని వాడతాం. Like this, if you learn at least two to three words on daily basis, అంటే రోజుకు రెండు మూడు వర్డ్స్ నేర్చుకుని అది సెంటెన్స్లో ఎలా వాడాలి, ఎలా ఫామ్ చేయాలి అని నేర్చుకుంటే మనకు ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. So this is the number one skill you need to learn for easy English learning. So second one, second skill వచ్చేసి గ్రామర్ మాస్టరీ. సో వ్యాకరణాన్ని నేర్చుకోవడం. Good grammar helps in clear communication. So grammar నేర్చుకుంటే కమ్యూనికేషన్ క్లియర్గా ఉండడానికి యూజ్ అవుతుంది. Let's see an example of common mistake and the correct way. So కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. అది కామన్ మిస్టేక్ జనరల్గా మనం ఏం చేస్తాము, దాన్ని కరెక్ట్ వేలో ఎలా చెప్పొచ్చు, సో గ్రామర్లో ఎలా చెప్పొచ్చు అనేది కొన్ని ఎగ్జాంపుల్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. So we'll see one example. Example number one. So అతను స్కూల్కు వెళ్తాడు. అతను స్కూల్కు వెళ్తాడు అంటే he go to school. He go to school. ఇది కరెక్టా కాదా? సో ఇది అర్థమవుతుంది, జనరల్గా అందరికీ అర్థమవుతుంది. He go to school, అతను స్కూల్కు వెళ్తాడు. సో కానీ ఇది గ్రామటికల్గా కరెక్ట్ కాదు. He goes to school. He goes to school is the correct answer.
నెక్స్ట్ వచ్చి ఆమె బస్సులో ఉంది. ఆమె బస్సులో ఉంది. She is in the bus. She is in the bus. ఇది కరెక్టా రాంగా? It's wrong one. So గ్రామటికల్గా ఇది కరెక్ట్ కాదు. So correct answer is she is on the bus. She is on the bus. ఎందుకు ఇది ఆన్ వాడాలి, ఇన్ ఎందుకు వాడకూడదు, ఇన్ కూడా కరెక్ట్ కదా అంటే, ట్రాన్స్పోర్ట్ వెహికల్లో మనం వెళ్తున్నప్పుడు జనరల్గా మనం ఆన్ అని వాడతాం. On the bus. So like transportation అంటే బస్ కానీ, ట్రైన్ కానీ, ప్లేన్ కానీ, షిప్ కానీ ఏదైనా సరే on the bus, on the train, on the plane, on the ship అలాగ వాడతాం. థర్డ్ ఎగ్జాంపుల్ చూద్దాం. నేను ఒక ఏనుగును చూశాను. I saw elephant. So అర్థమవుతుంది, కానీ గ్రామటికల్గా it's not correct. So the correct one is I saw an elephant. I saw an elephant is the correct one. And fourth example, నాకు కాఫీ నచ్చుతుంది. నాకు కాఫీ నచ్చుతుంది ఏమనొచ్చు? Me like coffee. కరెక్టా? No, this wrong one. I like coffee. I like coffee is the correct one. గ్రామటికల్గా this correct one. Next, నిన్న నేను మార్కెట్కు వెళ్ళాను. నిన్న నేను మార్కెట్కు వెళ్ళాను. Yesterday I go to market. So this is wrong. ఎందుకు రాంగ్? నిన్న నేను మార్కెట్కు వెళ్ళాను, వెళ్ళాను అంటే ఎస్టర్డే ఆల్రెడీ అయిపోయింది. సో ఇక్కడేముంది? Yesterday I go to the market. Go to అంటే వెళ్తాను. సో ఎస్టర్డే నిన్న మార్కెట్కు వెళ్తాను. So is wrong. So దాన్ని ఏమనొచ్చు మనం? Yesterday I went to the market is the correct one. So yesterday నేను మార్కెట్కు వెళ్ళాను is the second skill you need to learn for easy English learning. Third skill వచ్చేసి స్పీకింగ్ స్కిల్స్, మాట్లాడే నైపుణ్యం. Practice speaking every day. ప్రతిరోజు మాట్లాడడం వల్ల మనకు ఇంగ్లీష్ అనేది చాలా ఈజీగా వస్తుంది. You can even talk to yourself. మనకు ఎవరు లేరు, సో ఫ్రెండ్స్ లేరు, సో మాట్లాడడానికి దగ్గరలో ఎవరు లేరు అనుకున్నప్పుడు మనలో మనమైనా మాట్లాడుకుంటే, సో డైలీ మనం మాట్లాడుతూ ఉంటే మనకు ఇంగ్లీష్ అనేది ఈజీగా వస్తుంది. సో స్పీకింగ్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వొకాబులరీ ఎంత నేర్చుకున్నా, సో గ్రామర్ ఎంత నేర్చుకున్నా రోజు ప్రాక్టీస్ చేయకపోతే సో మనకు ఇంగ్లీష్ రావడం అనేది అంత ఈజీ కాదు. సో ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే సో మనకి స్పష్టంగా ఇంగ్లీష్ స్పష్టంగా మాట్లాడొచ్చు, ధైర్యంగా మాట్లాడొచ్చు. హాయ్, నేను రమేష్, టీచర్గా పనిచేస్తున్నాను అనేది మా తెలుగులో. So instead of that, so hi, I'm Ramesh, I work as a teacher అని మనం సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇవ్వచ్చు. నెక్స్ట్, సో మీరు ఎక్కడైనా లైబ్రరీ వెళ్ళినప్పుడు అక్కడ లైబ్రరీ ఎక్కడుంది అడగాలనుకున్నప్పుడు సో ఇంగ్లీష్లో అడగండి. So can you help me find the library, can you help me find the library. So ఈ రకంగా మనం ప్రాక్టీస్ చేస్తే సో ఇంగ్లీష్ అనేది చాలా ఈజీ అవుతుంది. So this is the third skill you need to learn. So fourth one fourth one వచ్చేసి ఫోర్త్ స్కిల్ వచ్చేసి లిజనింగ్ స్కిల్స్, వినే నైపుణ్యం. Listening to English speakers improves your understanding. Try watching movies with subtitles. So examples, watch TED Talk on YouTube and repeat key phrases. So TED Talk అనేది ఒక యూట్యూబ్ షో, అందులో డిఫరెంట్ స్పీకర్స్ వచ్చి మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళని ఇమిటేట్ చేయడం వల్ల, అంటే వాళ్ళు ఏం చెప్తున్నారో మళ్ళీ చెప్పడం వల్ల, సో మాట్లాడేటప్పుడు ఆ సబ్ టైటిల్స్ సబ్ టైటిల్స్ ఉంటాయి కదా, అది ఆన్ చేసుకోండి. సో కింద సబ్ టైటిల్స్ వస్తుంది. సో అది వాళ్ళు మాట్లాడేది అర్థం కాకపోతే మనం సబ్ టైటిల్ చూడొచ్చు. సో ఆ సబ్ టైటిల్ చూసి మళ్ళీ రిపీట్ చేయడం వల్ల మనకు ఈజీ అవుతుంది, ఇంగ్లీష్ లెర్నింగ్ అనేది ఈజీ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి listening to English songs. So English songs వినడం వల్ల కూడా మనకి ఇంగ్లీష్ రావడం ఈజీ అవుతుంది. Okay, so this is the fourth skill you need to learn. Next skill వచ్చేసి fifth one fifth one is reading skills. Reading improves your grammar and vocabulary. Start with simple books. చదవడం వల్ల మన గ్రామర్ కానీ వొకాబులరీ కానీ ఇంప్రూవ్ అవుతుంది. సో అందులో మనం టెక్స్ట్ బుక్స్ కానీ పేపర్ కానీ ఇంగ్లీష్ పేపర్ కానీ చదవడం వల్ల అందులో ఉండే గ్రామర్ అంటే ఆ సెంటెన్సెస్ వల్ల ఎలా ఫామ్ చేస్తున్నారు, సో అందులో ఉండే వొకాబులరీ, కొత్త కొత్త వర్డ్స్ ఏదన్నా ఉంటే వాటిని మనం డిక్షనరీలో చూసుకొని నేర్చుకోవచ్చు. సో కొత్త వర్డ్స్ మనకు అర్థం కాలేదు అంటే ఇమీడియట్గా నోట్ డౌన్ చేసుకొని అది మనం డిక్షనరీలో చూసుకుంటే మనకి అది ఆ వర్డ్ కొత్త న్యూ వర్డ్ అర్థమవుతుంది. న్యూస్ పేపర్స్ కానీ బ్లాగ్స్ కానీ సింపుల్ ఇంగ్లీష్ బుక్స్ కానీ మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్లోనే చదవండి. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంట్రెస్ట్ లేని సబ్జెక్ట్ తీసుకొని ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో చదివితే మాత్రం అస్సలు రాదు. ఎందుకంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు, చదివితే అర్థం అవ్వదు. సో అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మనకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ ఉండే సబ్జెక్ట్ బుక్ తీసుకుని చదవడం వల్ల మనకి ఇంగ్లీష్ సెంటెన్స్ ఎలా ఫామ్ చేస్తున్నారో అర్థమవుతుంది. సో గ్రామర్ ఎలా ఉంది అర్థమవుతుంది. సో వొకాబులరీ కొత్త కొత్త వర్డ్స్ ఏమో వాడుతున్నారో అర్థమవుతుంది. సో అది నేర్చుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుంది, ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది ఈజీ అవుతుంది. So this is the fifth skill you need to learn. Sixth one వచ్చేసి సిక్స్త్ స్కిల్ వచ్చేసి writing skills. Writing every day helps in better communication. So మనం రోజు రాయడం వల్ల మనకి కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. హండ్రెడ్ టైమ్స్ చదవడం వల్ల ఎంత నాలెడ్జ్ వస్తుందో వన్ టైం రాయడం వల్ల అంతే నాలెడ్జ్ వస్తుంది అనేది మనం చదువుకున్నాం.
So అంటే రైటింగ్ అనేది చాలా అంత ఇంపార్టెంట్. సో మనం ఒక్కసారి రాస్తే అది మనకు గుర్తుండిపోతుంది. సో అది ఎలా రాయాలి అంటే, రోజు మనం రాయడానికి ఛాన్స్ లేకపోతే at least you start with diary. పడుకునేటప్పుడు ఒక five minutes or ten minutes spend చేసి రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి చేశారు ఇంగ్లీష్లో రాయడానికి ట్రై చేయండి. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు సో సెంటెన్స్ ఫార్మేషన్ తెలుస్తుంది. Example, today I woke up at six A M. Today I woke up at six A M. I had breakfast. I had breakfast and went to the work. And went to the work. So ఇట్లా రాసుకుంటూ వెళ్ళొచ్చు, ఈజీ అవుతుంది ఇంగ్లీష్ నేర్చుకోవడం. This is the sixth skill you need to learn.
So next skill వచ్చేసి seventh skill. Seventh skill is pronunciation improvement, ఉచ్చారణ అభ్యాసం. So improve pronunciation by learning how to say difficult words. So difficult words అంటే కఠినమైన పదాలను ఎలా చెప్పాలి, ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది నేర్చుకోవడమే seventh skill. Example, comfortable. Comfortable అనేది ఒక వర్డ్, కంఫర్టబుల్. సో ఈ రకంగా దాన్ని ప్రొనౌన్స్ చేయాల్సి వస్తుంది. Next one more word, develop. So develop అన్నది ఒక ప్రొఫెషనల్గా మనము ప్రొనౌన్స్ చేయాలన్నప్పుడు డెవలప్, డెవలప్. సో ఈ రకంగా ప్రొనౌన్స్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మనము ఇది మన ప్రొనౌన్సియేషన్ ఇంప్రూవ్ చేయడానికి ఇది ఒక ప్రాక్టీస్. ఇది ఈ ప్రాక్టీస్ చాలా అవసరం. సో ఈ ఒక్కొక్క వర్డ్ ఎలా ప్రొనౌన్స్ చేయాలనేది ఎవరు చెప్తారు? గూగుల్ ప్రొనౌన్సియేషన్ టూల్ అనేది ఉంది. సో అందులో మనకు కావాల్సిన వర్డ్ ఇచ్చేస్తే అది ఆటోమేటిక్గా ఎలా ప్రొనౌన్స్ చేయాలో చెప్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తే మన ప్రొనౌన్సియేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. Okay, so this is the seventh skill you need to learn. So now coming to skill number eight is confidence building, ఆత్మవిశ్వాసం పెంచుకోవడం. So don't be afraid of making mistakes. Confidence comes with practice. So మనం మిస్టేక్స్ చేస్తామని భయపడకండి. సో మిస్టేక్స్ చేస్తూ ఉంటాం, మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. ఓకే, సో అది మిస్టేక్స్ను సరిదిద్దుకుంటూ సో ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి కాన్ఫిడెన్స్ ఆటోమేటిక్గా బిల్డ్ అవుతుంది. సో కావాలంటే in you you know stand in front of the mirror and say I can speak English fluently. నేను ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాను అని చెప్పండి. సో ఇంకా కొన్ని వర్డ్స్ కానీ కొన్ని సెంటెన్స్ కానీ you can speak anything in front of mirror. So by seeing yourself, so that you know so దానివల్ల నీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏదైనా తప్పులు చేస్తే చూసి నేర్చుకోండి. Okay, so this is the skill number eight. Okay, to build the confidence.
Skill number nine is thinking in English. ఇంగ్లీష్లో ఆలోచించడం. Thinking in English help you speak faster.
ఇంగ్లీష్లో థింక్ చేయడం వల్ల మనం మాట్లాడే విధానం ఫాస్ట్గా ఉంటుంది, మనం ఫాస్ట్గా మాట్లాడగలుగుతాం. ఓకే, సో మరి ఇంగ్లీష్లో ఎలా థింక్ చేయాలి? Will see one example. మన మనసులో అరే ఈరోజు వాతావరణం బాగుంది అనుకున్నప్పుడు తెలుగులో థింక్ చేసినట్టు. ఓకే, సో మనం తెలుగులో థింక్ చేసినప్పుడు దాన్ని ట్రాన్స్లేట్ చేసుకొని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసుకొని మళ్ళీ వేరే వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయాలన్నప్పుడు టైం పడుతుంది. అదే మనము ఇంగ్లీష్లో థింక్ చేస్తే the weather is nice today అనుకున్నప్పుడు అదే ఇమీడియట్గా వేరే వాళ్ళకి చెప్తే ఫాస్ట్గా వస్తుంది. సో రోజు చిన్న చిన్న సెంటెన్స్తో స్టార్ట్ చేయండి. I'm hungry, నాకు ఆకలి అవుతుంది. I'm hungry. Okay, so it's sunny day, ఈరోజు ఎండగా ఉంది. What should I cook today? Okay, so ఇట్లా చిన్న చిన్న సెంటెన్సెస్ స్టార్ట్ చేయడం వల్ల మనములో ఇంగ్లీష్లో థింక్ చేయడం అర్థమవుతుంది. నెక్స్ట్ మనం రోజు చేసే పనులను కూడా ఇంగ్లీష్లోనే థింక్ చేయడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? బ్రష్ చేస్తున్నాను, బ్రష్ చేస్తున్నాను అనుకుంటా I'm brushing my teeth, I'm brushing my teeth అని థింక్ చేసుకోవాలా. నేను మార్కెట్కి వెళ్ళాలా అని తెలుగులో అనుకోకుండా I need to go to the market అని ఇంగ్లీష్లో థింక్ చేయడం వల్ల మీకు సో ఆ థింకింగ్ పవర్ అనేది పెరుగుతుంది. So this is skill number nine, thinking in English. So now coming to the skill number ten, so using English in daily life. రోజువారీ జీవితంలో ఇంగ్లీష్ ఉపయోగించడం. ప్రతిరోజు మనం ఏం చేస్తున్నాం, సో మనం ఏం చేయబోతున్నాం, రేపు ఏం చేస్తాం, సో ప్రతి చిన్న విషయం కూడా ఇంగ్లీష్లోనే మనం థింక్ చేయడం వల్ల, ఇంగ్లీష్లోనే మాట్లాడుకోవడం వల్ల ఇంగ్లీష్ అనేది ఫ్లూయెన్సీ పెరుగుతుంది. సో స్పీకింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. So make English a part of your daily routine. Okay, so మీరు ఏం చేసినా ఇంగ్లీష్లోనే చేయండి, ఇంగ్లీష్లోనే మాట్లాడండి. థింక్ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లో థింక్ చేయండి. సో మాట్లాడేటప్పుడు కూడా ఇంగ్లీష్లో మాట్లాడడానికి ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వస్తువుల పేర్లు, కూరగాయల పేర్లు, సో ఇంకా ఏదైనా సరే తెలుగులో కన్నా ఇంగ్లీష్లో మాట్లాడడం వల్ల, లేదు అంటే మీరు నేర్చుకొని మాట్లాడడం వల్ల వొకాబులరీ పెరుగుతుంది. So this is the skill number ten. ఇప్పుడు ఒక్కసారి మనం టెన్ స్కిల్స్ రివిజన్ చేసుకుంటే, సో ఫస్ట్ స్కిల్ వచ్చేసి వొకాబులరీ బిల్డింగ్. సో పదజాలాన్ని పెంచుకోవడం. సో మనం వొకాబులరీ ఎలా బిల్డ్ చేసుకోవాలనేది నేర్చుకున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి గ్రామర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇంగ్లీష్లో. సో ఏ సెంటెన్స్ ఎలా వాడాలి అనేది ఈ గ్రామర్లో మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ స్కిల్ వచ్చేసి స్పీకింగ్ స్కిల్స్. ఓకే, సో మనం ఎలా మాట్లాడాలి అనేది కూడా మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి లిస్నింగ్ స్కిల్స్.
దాని తర్వాత రీడింగ్ స్కిల్స్, ఓకే, దాని తర్వాత రైటింగ్ స్కిల్స్, దాని తర్వాత ప్రొనౌన్సియేషన్ ఇంప్రూవ్మెంట్, దాని తర్వాత కాన్ఫిడెన్స్ బిల్డింగ్, దాని తర్వాత థింకింగ్ ఇన్ ఇంగ్లీష్, దాని తర్వాత using English in daily life. ఇలాగా మనము టెన్ స్కిల్స్ నేర్చుకుంటే సో డెఫినెట్గా you will be the king of English, king అయిపోతారు. Before you go, here is a challenge. Pick one skill and practice it today. Comment below which one you will start with. వెళ్ళే ముందు ఒక చిన్న ఛాలెంజ్. ఇందులో ఉన్న ఏదైనా ఒక స్కిల్ మీరు ఎంచుకొని దాన్ని ఈరోజే ప్రాక్టీస్ చేయండి. మీకు ఇందులో ఏ స్కిల్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. If you found this video helpful, like, share and subscribe for more English learning tips. See you in the next video.